नमः ओं कालकालाय नमः ओं कालदर्पदमनाय नमः ओं मृत्युञ्जयाय नमः ओं अमर्त्याय नमः ओं मर्त्याभयप्रदाय नमः ओं जीवाधाराय नमः सर्वधाराय नमः ओं भक्तावनसमर्थाय नमः ओं भक्तावनप्रविज्ञाय नमः ओं अन्नवस्त्रदाय नमः ओं आरोग्यक्षेमदाय नमः ओं धनमाङ्गल्यप्रदाय नमः ओं वृद्धिसिद्धिदाय नमः ओं पुत्रमित्रकलत्रबन्धुदाय नमः ओं योगक्षेमाय नमः ओं आपद्बान्धवाय नमः ओं मार्गबन्धवे नमः ओं मुक्तिमुक्तिस्वर्गवर्गाय नमः ओं प्रियाय नमः ओं प्रीतिवर्धनाय नमः ओं अन्तर्यामिने नमः ओं सच्चिदात्मने नमः ओं नित्यानन्दाय नमः ओं परमसुखदाय नमः ओं परमेश्वराय नमः ओं परब्रह्मणे नमः ओं परमात्मने नमः ओं ज्ञानस्वरूपिणे नमः ओं जगदमित्रे नमः ओं भक्तानामात्मदातृपितामहाय नमः ओं भक्तपरप्रियाय नमः ओं भक्तपराधीनाय नमः ओं भक्तानु ग्रहगाधाराय नमः ओं सुलभदुर्लभाय नमः ओं वसाय सहाय नमः ओं अनाथनाथदीनबन्धवे नमः ओं सर्वपारपते नमः ओं अकर्मणे कर्म सुकर्मिणे नमः ओं पुण्यश्रवणकीर्तनाय नमः ओं तीर्थाय नमः ओं वासुदेवाय नमः ओं सदानन्दये नमः ओं सर्वपरायणाय नमः ओं लोकनाथाय नमः ओं पावनाय नमः ओं अमृतांशवे नमः ओं भास्करप्रभाय नमः ओं ब्रह्मचर्यतपश्चर्य सुभक्ताय नमः सत्यधर्मफलं सत्पुरुषाय नमः ओं पुरुषोत्तमाय नमः ओं सत्त्वस्तोकोदकाय नमः ओं कामाय फलदंसिने नमः सद्गुरु साईनाथाय नमः। नानाविध परिमलपत्र पुष्पाणि सनित्यं धूपोऽयं प्रतिपश्यतां समानाय परब्रह्मणे स्वाहा। नारिकेलखण्डद्वयामि पंचफलान् महान् निवेदयामि। हस्तो च प्रक्षयामि, पादौ च प्रक्षयामि।
అందరూ పూలు ఇచ్చేసి.
योः प्रतिष्ठितां वेद प्रत्येवतिष्ठते राजाधिराजाय राजराजिने नमो वयं वै श्रवणाय कुर्महे। समे कामाय कामकामाय मह्यमः कामेश्वरो वै श्रवणो ददातु। कुबेराय वै श्रवणाय महाराजाय नमः। ओं तत्सत्यम्, ओं तत्सर्वम्, ओं तत्पुरुषं नमः। प्रदक्षिणं पदे पदे पापोऽहं पापकर्माणां।
పాపాత్మ గత వత్సల అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య విభావేన రక్ష రక్ష షిరిడీనాథ స్వామినః ప్రాతకాల ఆరాధనేన సంపూర్ణిత షోడశ ఉపచార పూజనేన మమ అనుగ్రహీత పౌత్రీణాం విద్యా సమయే విద్యానాది ఉద్యోగ సమయే ఉద్యోగాది వివాహ సమయే వివాహాది సంతాన సమయే సంతానాది వర్ణ వేదోక్త మంత్రపుష్పాన్ని ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ పుష్పాన్ని సమర్పయామి. ఒక్కొక్కరు ఒక్కొక్కరు అక్కడ వేసేసి తాకు నమస్కారం చేసుకోండి. మగవాళ్ళు శాస్త్ర నమస్కారం చేసుకోండి, ఆడవాళ్ళ మోకాళ్ళ మీద నమస్కారం, చేతకాని వాళ్ళు భూమికి నమస్కారం.
ఓం సాయిరామ్. మన సాయిబాబా మీద ఉండే భక్తి శ్రద్ధలతో బాబా వారికి పాదపూజ సమర్పించడమైనది. అదే
శోభమానం మహీయసే ధాన్యం ధనం వసం బహుపుత్రలాభం శతసంవత్సరేంద్రియే ప్రతిష్టత సకల మనోవాంఛిత ఇష్టకామ్యార్థ షిరిడీనాథ ప్రసాద సర్వాభీష్టానుగ్రహీత.
ఈ బుధన వచ్చింది. కోవడం అనేది. ఓం సాయి.
సుమతి మేడం గారు అంటే ఇక్కడ అందరికీ తెలిసిన విషయమే, చాలామందికి తెలుసు మేడము. ఎందుకంటే ఆమె 3 సంవత్సరాలు ఇక్కడ 3 సంవత్సరాలు ఇక్కడ పనిచేసినది. మేడం ఎట్లంటే మేము డీలర్స్ ఆల్రెడీ మేడంకు, మేము ఆఫీస్ వరకే ఆమె ఎంప్లాయర్, బయటకు వచ్చిందంటే మేము బ్రదర్స్. ఇంకోటి ఏమంటే ఆమె విషయంలో మేము ఏదన్నా కానీ ఆమె భక్తి విషయం కానీ ఇంకోటి మేము విషయం కానీ, మేడం మేము ఇట్లా చేస్తున్నాము, అన్నదానం చేస్తున్నాము అని అంటే, రఘు మీరేం చెప్పినా ఓకే, మీ వాటా ఎంతో నా వాటా ఎంతో. మన శ్రీరామ్ నవమి కానీ, ఇక్కడ శిరిడి సాయిబాబా కానీ, మామూలు ముక్కోటి ఏకాదశి కానీ, మన గురు పౌర్ణమి కానీ, ఏ కార్యక్రమం జరిగినా కూడా మేడం వాటా అనేది ఇక్కడ ఉంటుంది. కానీ మేడం మేమేమనుకున్నామంటే ఒక ఆడబిడ్డగా చూసాం.
వేరే విషయంగా ఇప్పుడు ఆఫీసర్గా మేము అసలు మా దృష్టిలో కూడా లేదు. ఆమె ఒక ఆడబిడ్డగానే మేము సేకరిస్తాం. మమ్మల్ని కూడా మేడం ఒక బ్రదర్స్గానే ఆమె ప్రవర్తించుతుంది. కానీ ఇంకోటి ఏమంటే ఆమె దూరం కూడా చాలా నంద్యాలకి వెళ్ళిపోయినది, బాధాకరమైన విషయమే. కానీ ఏమంటే నంద్యాల కాకపోతే తెలంగాణ వేరే స్టేట్ పోయినా నల్లమాడ సాయిబాబా గుడికి మన సుమతి మేడం ఎక్కడున్నా కూడా కంపల్సరీగా వస్తుంది, అన్ని కార్యక్రమాలలో కూడా ఉంటుంది. ఒకవేళ మేడం ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని మనసారా మన నల్లమాడ కమిటీ తరఫున, నల్లమాడ ప్రజల తరఫున సుమతి వాళ్ళ ఫ్యామిలీకి షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని నేను కోరుకుంటున్నాను. మేడం మాట్లాడాలి. ఇది చేసాము. అది చాలా రోజుల నుంచి కూడా అందరము అనుకొని అనుకొని అది పెండింగ్తో పడతా వస్తుంది.
ప్రజలందరూ కూడా నన్ను అలాగే చూశారు. వాళ్ళ ఇంటికి నేను ట్రాన్స్ఫర్ అయిపోయినాను అని తెలిసి నిజంగా అంటే అది ఇప్పుడు చెప్పుకోవడం అనేది నాకు ఇంకా చాలా సంతోషము. ఒక వారం రోజుల దాకా వరుసగా ఎవరో ఒకళ్ళు వచ్చి చీరనో ఏదో ఒకటి ఇచ్చి, అట్లా ఇచ్చి నన్ను ఇక్కడి నుంచి నన్ను పంపించారు. అంటే నల్లమాడ ప్రజలకి నేను ఎల్లవేళలా నేను కృతజ్ఞురాలుగానే ఉంటాను. ఎస్పెషలీ సాయిబాబా గుడిలో నాకు చాలా సంతోషంగా అందుకనేసని సెలవులప్పుడు నేను మొలకల చెరువు మా ఊరు, మా సొంత ఊరు, మా అత్తగారి ఊరు. పండగలప్పుడు వస్తాను. మళ్ళీ నేను అంత దూరం నుంచి రాలేను, ఒక్కసారి ఏమైనా అవకాశం ఉందేమో చూడండి అనేసి సుధాకర్ రెడ్డి సార్కి ఫోన్ చేస్తే, మేడం తప్పకుండా మీకోసం అని చెప్పి మేము ముందుగానే ప్లాన్ చేసుకొని మీకు అనుకూలమైన సమయంలోనే మేము పెడతాము అనేసి అని చెప్పి ఈరోజు నా కోసమని పెట్టారు. వాళ్ళకందరికీను మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
స్థానిక ఊరు కానప్పటికీ ఇంతగా నన్ను అభిమానిస్తాను కాబట్టి ఇది నా జీవితాంతం కూడా నేను గుర్తుపెట్టుకునే ఊరు అని మేడం ఒక ఉద్దేశము, వేరే ఉద్దేశం అయితే కాదు. యాక్చువల్గా ఇది కూడా, ఇది యాక్చువల్గా మా ఊరు కూడా ఈ ఊరు కాదు, అయినా మా ఊరే ఈ ఊరు, మాది కూడా ఒరిజినల్ పులివెందుల అట్లా. కాబట్టి నల్లమాడ అంటే ఎవరు వచ్చినా కూడా నల్లమాడ వచ్చి మా ఊరే చెప్పాల్సిందే, ఎందుకంటే ఈ ఊరు అఫెక్షన్ అట్లా. ఫస్ట్ నల్లమాడ పోతామని ఎవరంటే ఎందుకు పోతారా మా ఊరికి అంటారు. కానీ ఇక్కడికి వచ్చినాక ఈవెన్ బొమ్మలాటలు కూడా దేశమంతా తిరిగినారు, వచ్చి నల్లమాడ నిలిచిపోయినారు. అంటే లెక్క వేసుకోండి మీరు ఎట్లా నల్లమాడ యొక్క విశిష్టత ఎట్లుండేది, మీ యొక్క అభిమాన ఆప్యాయతలకు అందరూ కూడా.
నిఖిత.
అందరినీ కవర్ చేయాలి.
చాలా ఆనందకరమైన విషయం. ఆ స్వామి మమ్మల్ని పిలిపించి ఈ గని పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా నేను ఈ బాబా నల్లమాడ రిటైర్ అయిన తర్వాత నల్లమాడకి రావడం జరిగింది. వచ్చిన తర్వాత కూడా బాబా గుడికి సరిగ్గా రావడం లేదు. ఒకరిద్దరి ప్రోత్సాహంతో బాబా గుడికి వస్తే బాగుంటుంది. నల్లమాడ మండలము, పల్లెలు, అన్ని గ్రామాలు పెద్దలు బాబాను కొలిసి ఆయన చల్లని ఆశీస్సులు తీసుకోవాలని చెప్పేసి ఈ భక్తాదులందరినీ కూడా కోరుకుంటున్నా. ఈ కార్యక్రమంలో మాకు మా కుటుంబ సభ్యులందరికీ రాబో రోజుల్లో కూడా మంచి జరుగుతుందని ఆ భగవంతుని నమ్ముతున్నాను నేను. కాబట్టి ఈ కార్యక్రమాన్ని పిలిపించి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నడిపిస్తున్న సుధాకర్ రెడ్డి గారికి, వెంకటరామరెడ్డి గారికి, గోపాలన్న గారికి, మిగతా భక్తాదులందరికీ, రఘు అన్న గారికి, వీళ్ళందరికీ, అందరి కుటుంబ సభ్యులందరికీ, బాబా కుటుంబ సభ్యులందరికీ, బాబా భక్తాదులందరికీ ఆయన చల్లని చూపు మా అందరి కుటుంబాల మీద ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ.
ఈ కార్యక్రమం వచ్చి జయప్రదం చేసినందుకు సునీత మేడం గారికి, శివయ్యన్న గారికి, గ్రామ పెద్దలకు అందరికీ కూడా మా యొక్క హృదయపూర్వక నమస్కారములు. ముఖ్యంగా ఈ గుడి అభివృద్ధిలో, రెండోసారి అభివృద్ధిలో మన ప్రసాద్ అన్న భార్య గారు ముందుగా వచ్చి కోరికలు తీసుకొని ఈ కార్యక్రమం అందరికీ చేయడం జరిగింది. ఆ అక్క వచ్చే మనోవాంఛ ఫలసిద్ధిరస్తు అన్నారు కదా, ఆ మనసులోని కోరిక మేరకు ఈ గుడి ఈ విధంగా మళ్ళీ డెవలప్ అయింది. కాబట్టి వారికి, వారి కుటుంబ సభ్యులకు సాయినాథుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని.